నమస్తే, జేపీ ఆంధ్రప్రదేశ్ న్యూస్ కి స్వాగతం.
నైన్లో ఒకటి వచ్చింది. అది ఎలక్షన్ మూమెంట్లో ఓటు బదిలీ కోసం పెట్టుకున్నారు వాళ్ళు. అలా పెట్టుకున్న ఓటు. ఆ, ఇప్పుడు సిక్స్ ఏలో వీసా, పాస్పోర్ట్లో ఉన్న ట్రిపుల్ నైన్ ఓటర్స్ అనేవాళ్ళు ఓటర్ జాబితాలో లాస్ట్ సెక్షన్ పోతూ ఉంటాం, మారుతూ ఉంటాం. క్లెయిమ్స్ మన ఎంఆర్ఓ మేడం గారు బ- ఇక్కడ ఇక్కడ పరిధిలో ఆ, ఉన్నంత వరకు ఓకే. ఇది పరిధిలో ఆ, బహుశా ఇరవై ఆరు, ఇరవై ఏడు తేదీలో రిమూవ్ చేసేస్తారు. ఎందుకంటే ఇయర్ అయిపోతుంది. ఏప్రిల్ ఫస్ట్ నుంచి కొత్త వాళ్ళు, అంటే ఆ, ఉన్న అంత స్టాఫ్ లేకుండా కానీ కేసెస్ ఏదైనా తక్కువ ఉన్నా వాళ్ళని కూడా ఫామ్ ఎయిట్ అది ఓటరే చెప్పాల్సిన అవసరం లేదు. మీరు ఆటోమేటిక్గా మీరు ఆల్రెడీ హౌస్ టు హౌస్లో ఎన్రోల్ చేశారు కదా, వాళ్ళని ఫ్యామిలీ డీటెయిల్స్ ఉన్నారు ఉన్నారని చేసి ఉంటారు. ఆ, వాళ్ళు కట్ ఆఫ్ డేట్కి వస్తారు. ఆటోమేటిక్గా మీరు చెక్ జనరేట్ ఇస్తారు. ఆ, అంటే మీ రెస్పెక్టివ్ పోలింగ్ స్టేషన్ సెట్ ఇస్తారు. అది ఒకసారి చూసుకోండి. దాంట్లో అన్ని ఫోర్ అంటే అన్ని ఆల్ ఒక పోలింగ్ స్టేషన్లో అలాంటి సిచ్యువేషన్ ఎదురైంది. కానీ బిఎల్ఓ, అక్కడ ఉన్న బిఎల్ఓ గారు స్టాండ్ బై కరెక్ట్గా అడిగేసరికి మళ్ళీ వాళ్ళు వెనక తగ్గారు, మేము కొద్ది రోజులు అయిన తర్వాత చూస్తాంలే అనేసి. అట్లా కాకుండా రెలవెంట్గా ఉంటే సరిపోతుంది. సెవెన్ అయితే అట్లాగే సెవెన్లో మామూలుగా ఒక ఆరు ఏడు కేసెస్లో మా డెత్స్ కాకుండా మైగ్రేషన్, షిఫ్టెడ్, ఆల్రెడీ ఎన్రోల్డ్ ఉంటాయి కదా, అది ఒకటి తీసుకోండి. ఈ సెవెన్ ఎస్టీస్ డెత్ సర్టిఫికేట్ లేదా డెత్ ఎక్స్ట్రాక్ట్ అవి తీసుకోండి. కొంతమంది పెడుతున్నారు.
సార్, మేడం, కొందరు అడుగుతున్నారు మేడం, అంటే భర్త ఇంటి పేరే రావాలి అని అడుగుతున్నారు.
ఈ సైదాపురం మండలంలో మన మండలంలో ఉన్న బిఎల్ఓలందరికీ మీటింగ్ అనేది నిర్వహించడం జరిగింది. ఈ మీటింగ్లో ఆ, మనకి పెండింగ్లో ఉన్న క్లెయిమ్స్ సిక్స్ కానివ్వండి, six A, seven, eight claims త్వరితగతిన ఎంక్వైరీ చేసి వాళ్ళ యొక్క నివేదికను సమర్పించమని చెప్పి తెలియజేయడం అయింది. ఆ, ప్రతి క్లెయిమ్ కూడా క్లారిటీగా మొత్తం ఎవిడెన్స్లు మొత్తం కూడా పక్కగా పెట్టి మాన్యువల్ ఫైల్స్ త్వరగా ఇవ్వమని చెప్పి, టూ డేస్లో అలా ఇవ్వమని చెప్పి వాళ్ళకి ఇన్స్ట్రక్షన్ అనేది ఇవ్వడం జరిగింది. ఆ, దీని మీద ఆ, వాళ్ళు మనకి సబ్మిట్ చేసిన తర్వాత మనము ఈఆర్ఓ గారికి పంపించి ఈఆర్ఓ అప్రూవల్ చేసి ఈఆర్ఓలో అప్డేట్ చేయడానికి ఆ, తగిన చర్యలు తీసుకుంటాం.